ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ.
తెలంగాణ అసెంబ్లీలో సీఎం revanth reddy ఎన్నడూ లేనంత కోపాన్ని చూపిస్తూ అల్లు అర్జున్ని పరామర్శించినటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద చాలా కోపడ్డారు. నిజానికి కోపడారు, ఆ, నిజంగా అప్రిషియేట్ చేయాలి అట్లా కోపడినందుకు ఆయన ఆ పాయింట్ వరకు. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఏదో కొంప మునిగిపోయినట్టు అల్లు అర్జున్ విషయంలో అంత ఒక్కొక్కళ్ళు వెళ్ళి చిన్న దగ్గర నుంచి పెద్ద హీరోల వరకు వెళ్ళి అతన్ని పరామర్శించేసే అంత స్వతంత్ర పోరాటంలో అతను ఏం పాల్గొనలే. అతనా అదే ప్లేస్ లో పవన్ కళ్యాణ్ ఉన్నా, ప్రభాస్ ఉన్నా, చిరంజీవి ఉన్నా, ఆ, మహేష్ ఉన్నా, ఎవరున్నా సరే వాళ్ళు ఏమన్నా ఆ టైంకి వాళ్ళు తప్పు చేశారని కోర్టు నమ్మింది కాబట్టి రిమాండ్ చేసింది. ఈ తప్పు విషయంలో కొంత టైం తీసుకుని విచారిస్తే సరిపోతుంది, ఇప్పుడు రిమాండ్ పంపించాల్సిన అవసరం లేదని హైకోర్టు అనుకుంది కాబట్టి మధ్యంతర బెయిల్ ఇచ్చింది, వచ్చాడు. ఏదో అసలు కైండ్ ఆఫ్ పిఆర్ మెంటాలిటీలు, సింపతి మెంటాలిటీలు అనేవి ఇండస్ట్రీలు మా ఇండస్ట్రీ జనాలు మానుకోవాలి. అవతల ఆల్రెడీ ఆ తల్లి చనిపోయి బిడ్డ అట్లా హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ గురించి ఇండస్ట్రీ ఆలోచిస్తే ఏదన్నా, ఇప్పుడు ఇదే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టే కదా మీరు వచ్చారు. మరి ఈ తెలుగు సినిమాకి సంబంధించే కదా సంధ్యా థియేటర్లో ఎన్నో సినిమాలు ఆడుతున్నాయి, అక్కడ ఎన్నో ఎన్నో కోట్ల మంది వచ్చి ఉంటారు కదా over the twenty twenty five years forty years ఇచ్చింది సంధ్యా థియేటర్, ఎన్నో కోట్ల మంది వచ్చి ఉంటారు కదా. వాళ్ళలో ఒక బిడ్డ, ఒక తల్లి ఇట్లా చనిపోయినప్పుడు వాళ్ళ గురించి ఒక్క స్టేట్మెంట్ అన్నా రిలీజ్ చేసిందా తెలుగు సినిమా ఇండస్ట్రీ? మరి రిలీజ్ చేయాలి. దాని గురించి ఒక మాట మాట్లాడిందో మాట్లాడాల. శాంపేడ్ జరిగిన రోజైనా ఇట్లా జరగడం చాలా దురదృష్టకరం, ఆ కుటుంబానికి అల్లు అర్జున్తో పాటు మేము కూడా అండగా ఉంటాము, అల్లు అర్జున్ తప్పు లేదన్నట్టే మాకు అనిపిస్తుంది అని ఒక స్టేట్మెంట్ అని ఇచ్చి ఉంటే డెఫినెట్లీ ఈ రోజు ఎవరికి అంత కోపం రాదు. అలాంటిది ఏది చేయకపోగా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అరెస్ట్ చేసిన రోజు ఇది అరెస్ట్ జరగడం బాధాకరం, అట్లా చేయకుండా ఉండాల్సింది, ప్రభుత్వం సరిగా ప్రవర్తించలేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు మాత్రం జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం అయినా కానీ అల్లు అర్జున్ ఇట్లా డీల్ చేయకుండా ఉండాల్సింది ప్రభుత్వం అని ట్వీట్లు వేసుకుంటూ వచ్చారు, ఇంటికి వెళ్ళి పరామర్శించారు. మరి కోపం రాదా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి ఎవరు? సామాన్యుడు నాకే గుర్తు కోపం వస్తుంది, సీఎంకి ఎందుకు రాదు కోపం? రాజకీయ కారణాలు ఏమైనా ఉండొచ్చు, అల్లు అర్జున్ తప్పు చేశాడో చేయలేదో అది వేరే విషయం, అది ఎంక్వైరీ తెలుస్తుంది, కోర్టులు తెలుస్తుంది అంటుంది, అది కాదు అసలు అల్లు అర్జున్ తప్పు చేశాడు అందువల్ల స్టాంపేడ్ జరిగింది అది వేరే పాయింట్, దాని గురించి అనట్లే నేను. జరిగినటువంటి సిచ్యువేషన్ లో తప్పు మందు ఉన్నా లేకపోయినా అక్కడ ఒక రకమైనటువంటి సాడ్ వే ఉన్నప్పుడు దాన్ని పిఆర్ గా మార్చుకోవడం అనేది అత్యంత దరిద్రగొట్టు మూర్ఖపు మెంటాలిటీ. అది అల్లు అర్జున్ మార్చుకున్నాడా పవన్ కళ్యాణ్ మార్చుకున్నాడా అనేది కాదు మ్యాటర్, ఆ మెంటాలిటీ గురించి చెప్తున్నా, చాలా డేంజరస్ మెంటాలిటీ. ఆ పనికి మాలిన సలహా ఎవరు ఇచ్చారో మనకు తెలియదు కానీ పిఆర్ టీం ఎవరో కానీ అల్లు అర్జున్ పిఆర్ టీం వాళ్ళు ఇచ్చినటువంటి ఈ దరిద్రగొట్టు సలహా వల్ల ఈ రోజు ఈ సిచ్యువేషన్స్ వచ్చినాయి అల్లు అర్జున్ కి. అసలు డే వన్ ఇష్యూ జరిగినప్పటి నుంచి కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. ఒక వీడియో రిలీజ్ చేశాడు, అది కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఎప్పుడో వచ్చింది ఆ వీడియో. ఆ వీడియో వచ్చింది, ఆ వీడియో జనాలు చూశారు. చూసిన తర్వాత అందులో కూడా ఒక రకమైనటువంటి పశ్చాత్తాపం కనపట్ల. ఆ హుడీ కూడా సినిమాకి సంబంధించిన హుడీ వేసుకొచ్చాడు. అది ఫూలిష్నెస్ అబ్బా, అది ఎవడేం వేసుకుంటే ఏంటి, కంప్లీట్ ఫూలిష్నెస్. ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి తగ్గట్టుగానే ఎవరన్నా చనిపోతే నార్త్ వాళ్ళు కొంతమంది ఎందుకు తెల్లబట్టలే వేసుకుని వెళ్తారు, మనం ఎలా పడితే అలా వెళ్తాం, కానీ ఎందుకు ఒక పీస్ అనే ఎన్వైర్న్మెంట్ కోరుకుంటాం. అట్లాగే ఇక్కడ ఒక ఒక మర్డర్ లాంటిది, ఒక చావు చంపేశారు ఆవిడ్ని. అందరూ కాళ్ళ మీద పడి తొక్కి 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 చంపేశారు, తెలియకుండానో తెలుసో ఒక హీరో కోసం ఎగబడు చంపేశారు. అట్లాంటి ఇన్సిడెంట్ జరిగిందనే విషయం తెలిసి నువ్వు రిలీజ్ చేయడమే వీడియో లేట్ గా రిలీజ్ చేస్తున్నావు, ఇంకా వెళ్ళి హాస్పిటల్ పరామర్శించలా, కుటుంబాన్ని పరామర్శించలా, ఒక వీడియో వదులుతూ అక్కడ కూడా నీ హుడీ వేసుకుని సినిమా ప్రమోషన్ మరి నేను ప్రెస్ మీట్ లో ఎందుకు పెట్టలా, తోలు వచ్చేస్తారని పెట్టలా. ఆ తర్వాత కూడా ఏది ఇంకో ప్రెస్ మీట్ వచ్చిన తర్వాత, ఆ జైలు నుంచి వచ్చిన తర్వాత ఐకాన్ స్టార్ అని వేసుకుని, ఇదంతా కూడా ప్యూర్ నార్సిజం మెంటాలిటీ లాగా అనిపిస్తుంది నాకైతే, నాలాంటి వాళ్ళకి పర్సనల్ గా. ఇది ఎవరు చేశారు, అల్లు అర్జున్ అనేది కదా. ఆ ప్లేస్ లో పవన్ కళ్యాణ్ తీసుకోండి, ప్రభాస్ తీసుకోండి, ఎవరు ఈ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ కనిపించినా జనాల్లో కాస్త తప్పు జరిగింది, నీ వల్ల కదా పక్కన పెట్టు, ఒక బాధాకరమైన సంఘటన జరిగింది, నీలో బాధ కనపట్ల. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఆ వీడియో రిలీజ్ చేసేసిన తర్వాత ఆ కుటుంబాన్ని పరామర్శించారు, డబ్బులు ప్రకటించారు, సంతోషం, హైలీ హైలీ అప్రిషియబుల్. ఆ కుటుంబంతో ఉండాలని, ఆ బాబు హెల్త్ పరంగా చూసుకుంటున్నారు అల్లు అరవింద్, డెఫినెట్లీ అప్రిషియబుల్. కానీ వెంటనే ముంబైలో ఈ ప్రెస్ మీట్, ఆ సినిమాకి సంబంధించినటువంటి సక్సెస్ మీట్కి వెళ్ళిపోయారు, అక్కడ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఒక విషయం నేనేం కంప్లీట్ అల్లు అర్జున్ బ్లేమ్ చేయట్లేదు. పాయింట్ ఏంటంటే, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒకటిది మాత్రమే, ఒక వ్యక్తిది మాత్రమే, లేదా ఒక వ్యవస్థది మాత్రమే తప్పు ఉందని మనం అనుకుంటాం చూసారా, అది చాలా రాంగ్ మెంటాలిటీ నా దృష్టిలో. అందరి తప్పులు ఉంటాయి. ఉదాహరణకి ఈ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ తీసుకుంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ తప్పు అల్లు అర్జున్ది, అల్లు అర్జున్ పిఆర్ టీమ్ది. సెకండ్ ఫార్మోస్ట్ తప్పు కంట్రోల్ చేయలేకపోయినటువంటి పోలీసులది. థర్డ్ది సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ది, వ్యవహారం సరిగ్గా ముందు నుంచి చూసుకోకపోవడం వాళ్ళది. తర్వాత ఎవరిదో మీడియా పీపుల్ ఉన్నారు, అదే ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్, వాళ్ళ తప్పు. అలాగే ఈ ఈ సినిమాకి ఎంతమంది ఉంటారని తెలిసి కూడా వచ్చినటువంటి ఆ కుటుంబానికి కూడా తప్పు. సో అందరిది కలిపి తప్పు ఉంటది. ప్రభుత్వం కూడా ఒక పక్క కంప్లీట్ గా అల్లు అర్జున్ మీదే తోసేయాలన్నట్టుగా బిహేవ్ చేయడం కూడా వాళ్ళ తప్పు. ప్రభుత్వానికి కోపం రావటం, ఇండస్ట్రీ అంత ఎగబడిపోయి అల్లు అర్జున్ కోసం వెళ్ళటం వరకు కోపడండి, కానీ కంప్లీట్ గా అల్లు అర్జున్ they blame అన్నట్టు, అల్లు అర్జున్ అనని మాటలు కూడా అన్నాడు అన్నట్టుగా మరీ రుద్దేసేలాగా చూపించడం కూడా చాలా రాంగ్ థింగ్ కల్లా కనిపిస్తుంది. సో ప్రభుత్వం వైపు నుంచి కూడా తప్పు ఉందనే దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎంతో కొంత తప్పు ఉండకుండా ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఎట్లా జరుగుతుంది? ఇప్పుడు రేవతి అనే వ్యక్తి చనిపోయారు, ఆ బాబు హాస్పిటల్లో ఉన్నాడు. వీళ్ళు కాకుండా ఎంతో మంది సఫకేషన్ లోనే అమ్మో మేము చచ్చిపోయామేమో అనే పరిస్థితికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఆ రోజు స్టాంపేడ్ జరిగిన తర్వాత పబ్లిక్ టాక్ పెడితే మీకు చెప్తారు చాలా మంది, అందులో ఒక ఒక నలభై మంది దాకా చెప్పారు ఆ వీడియోలో, నేను ఆల్మోస్ట్ చచ్చిపోయాను అనుకున్నాను బాసు అట్లా ఉందని. సో ఈ మొత్తం వ్యవహారంలో కేవలం చావుకు సంబంధించిన వాళ్ళే కాకుండా ఆల్మోస్ట్ చావు దాకా వెళ్ళొచ్చిన కూడా అనేక మంది ఉన్నారు. అంటే సో ఇది పెద్ద ఇన్సిడెంట్, మన అదృష్టం బాగుండి ఒక్క చావుతోనే తప్పింది, ఎంతో మంది చనిపోవాల్సినటువంటి ఇన్సిడెంట్. సో ఇక్కడ కేవలం ఒక హీరోది మాత్రమే ఎందుకు ఉంటుంది, అందరిది కూడా తప్పు ఉంటుంది. ఈ విషయాలను వదిలేసి కంప్లీట్ గా హీరో మీద మాత్రమే బ్లేమ్ వేయడానికి, లేకపోతే ఇన్సిడెంట్ రాష్ట్ర వ్యాప్తంగా డిస్కషన్ లోకి వస్తుంది కాబట్టి మిగతా విషయాలు పక్కెళ్ళిపోతాయి కాబట్టి అతని మీదే కంప్లీట్ గా తోసేద్దాం అనే ఇది. అంటే అందరి అందరూ కొంత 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 తప్పులు చేశారు. ఇన్సిడెంట్ తర్వాత హీరో యొక్క పశ్చాత్తాప ధోరణి అతనిలో కొంచెం కూడా కనిపించకపోవడం, టీ షర్ట్లు వేసుకుని దాన్ని కూడా ఒక పబ్లిసిటీ లాగా పిఆర్ చేసుకోవడం, ఇంటికి వచ్చిన వాళ్ళని హగ్ చేసుకోవడం, ఇంటి నిండా సిగ్గులేని ఊరకుక్కలు లాంటి మీడియా ఇంటి ముందు కూడా అంత రెండు వందలు మూడు వందల మంది మైకులు కెమెరాలు పెట్టుకుని ఉన్నారంటే ఇక పని బొక్క లేదు. రాష్ట్రంలో జరుగుతున్న దేశంలో జరుగుతున్న దారుణాలను చూపించేటువంటి దమ్ము లేనటువంటి చేతకాని మీడియా అక్కడ కూర్చుని మైకులు వేసుకుని ఒక హీరో కోసం ఉందంటే అదంతా కూడా బాధేసింది మరి ఆబ్వియస్లీ. సో ఇంతమంది మీడియా ఇంక్లూడింగ్ మీడియా ఇంతమంది యొక్క తప్పు ఒక ఇన్సిడెంట్ సంబంధించి ఉన్నప్పుడు ఒక ఒకతని మీదే తోసేయడం అనేది కూడా revanth reddy లాంటి వాళ్ళు చేసేటువంటి మిస్టేక్ కింద మనం చూడొచ్చు. నిజంగా అంత సీన్ ఉంటే revanth reddy అయినా సరే లగచర్ల ఘటన జరిగింది, దాని గురించి అసెంబ్లీలో ఎందుకు మాట్లాడరు? ఆ అక్బరుద్దీన్ ఓవైసీ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా మాట్లాడారు revanth reddy ఇదంతా కూడా. మరి దాని గురించి ఎందుకు అడగలేదు ఆయన? ఈయన ఎందుకు మాట్లాడరు దాని గురించి? ఈయనైనా తీసుకొచ్చి మాట్లాడొచ్చు, సీఎం ఏదైనా మాట్లాడొచ్చు అనుకుంటే. యాభై మందికి పైగా ఆటో డ్రైవర్లు తమను తాము చంపేసుకున్నారు, బలవన్మరణానికి పాల్పడ్డారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ ఈ ఏదైతే బస్సు ఫ్రీ బస్ పెట్టారో ఫీమేల్స్ కి, దాని తర్వాత చాలా మంది చనిపోయారు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? శైలజ అనేసి ఒక ట్రైబల్ పాప, ఆ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ ఏదో డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి పాప ఫుడ్ పాయిజనింగ్ గా చనిపోయింది. ఆ పిల్ల గురించి ఎందుకు మాట్లాడరు మరి అసెంబ్లీలో? అది మరణం కాదా? పాము కాటుకు గురై రీసెంట్ గా గురుకులాల్లో కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. గురుకులం రెసిడెన్షియల్ గవర్నమెంట్ స్కూల్స్ లో ఫుడ్ పాయిజనింగ్ జరుగుతూ ఉన్నాయి, వాటి గురించి ఎందుకు మాట్లాడరు? హైడ్రా వల్ల మూసీ రివర్ మూసీ నది యొక్క ఎక్స్పాన్షన్ వల్ల ఎన్నో జీవితాలు రోడ్ల మీదకి వచ్చేసి పడినాయి. ఈ రోజుకి రోడ్ల మీద ఉన్నారు చాలా మంది, ఎవరెవరు తెలిసిన వాళ్ళు ఎవరు తలదాచుకుంటూ ఉన్నారు. హైడ్రాకి సంబంధించి ముందస్తు నోటీసులు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత ఎంతో కొంత ఆ తప్పుల్ని కవర్ చేసుకునే తత్వం అయితే ప్రభుత్వానికి, అల్లు అర్జున్ది ఆ పశ్చాత్తాప ధోరణి అతనిలో ఎక్కడ కూడా కనిపించకపోవడం, ఇట్లా రకరకాల ఇన్సిడెంట్స్ అనేవి ఉన్నాయి. ఒకళ్ళని మాత్రమే తప్పు పట్టి ఒకళ్ళని మాత్రమే మనం కన్ఫర్మ్ గా చేయడం. అండ్ పైగా అల్లు అరవింద్ మావాడు సైలెంట్ గా ఉంటున్నాడు, లాన్ లో ఎక్కడికి వెళ్ళి కూర్చున్నాడు అంటే డెఫినెట్లీ మరి దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు ఎవరికైనా బాధ వేస్తుంది. కానీ ఆ మాట అనే ముందు ఆలోచించుకోవాల్సిందంటే ముంబై ప్రెస్ మీట్కి వెళ్ళి అరెస్ట్ ముందు. సో అరెస్ట్ తర్వాత ఈయన సైలెంట్ గా ఉన్నారు తప్ప అరెస్ట్ ముందు ఆయన సైలెంట్ గా లేరు. అండ్ ఇంకొకటి, థియేటర్ లో నేను సినిమా చూడగానే సినిమా కొద్దిసేపు ఉన్నాను, నేను మా వైఫ్ కానీ టీం కానీ సినిమా కొద్దిసేపు చూసా వెంటనే వెళ్ళిపోయి ఉన్నారు. అసలు స్పష్టంగా అల్లు అర్జున్ పచ్చి అబద్ధం ఇది. అల్లు అర్జున్ జాతర సీక్వెన్స్ చూస్తున్నటువంటి వీడియో ఇంటర్నెట్ లో ఉంది, సంధ్యా థియేటర్ లో డే వన్ ఆ రోజు నైట్ మిడ్ నైట్ ప్రీమియర్ షోది క్లియర్ కట్ గా వీడియో ఉంది సంధ్యా థియేటర్ లోది. జాతర సీక్వెన్స్ సినిమా స్టార్టింగ్ లో వచ్చిందా? సినిమా కొద్దిసేపు చూసి వెళ్ళిపోయినా అన్నారు ఆయన. సెకండ్ హాఫ్ లో వస్తుంది, ఫస్ట్ హాఫ్ అయిపోయి సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత వచ్చింది జాతర సీక్వెన్స్. ఆ సీక్వెన్స్ ఆయన చూస్తున్నటువంటి వీడియో ఉంది ఆల్రెడీ, అది ట్విట్టర్ లో ఉంది, మీరు కూడా చూడండి కనిపిస్తుంది. అసలు ఎట్లా చెప్తారు అంత ఈజీగా అబద్ధాలు, అర్థం కాదు జనాలు. సో ఓవరాల్ గా నా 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 పర్సనల్ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం మిగతా విషయాల్ని కవర్ చేయడానికో, లేకపోతే ఇండస్ట్రీ మీద కోపంతోనో, లేకపోతే ఈ విషయంలో మేమే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికో స్ట్రాంగ్ బీభత్సమైనటువంటి ఎలిగేషన్ వేస్తుంది అల్లు అర్జున్ మీద. అది ఆయన తట్టుకోలేక ఒక ప్రెస్ మీట్ పెట్టారు, బాధపడ్డారు. ఇంకో పక్క వచ్చేసి ఆ ఈ ఏదైతే అల్లు అర్జున్ ఫస్ట్ నుంచి ఆ పశ్చాత్తాప ధోరణి లేకుండా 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 ఉంది, అది క్లియర్ కట్ గా లేకుండానే ఉంది అతనికి. ఫస్ట్ నుంచి ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ఏ రకమైన పశ్చాత్తాప ధోరణి కూడా కనిపించలేదు. ఆ కుటుంబానికి హెల్ప్ చేయడంలో హైలీ ఆయన అప్రిషియేట్ చేస్తున్నా ఆ కైండ్ ఆఫ్ పశ్చాత్తాపం అయితే ఆయనలో ఏ మూలాన కూడా కనపడలేదు, అందులో అయితే క్వశ్చనే లేదు. సో ఇప్పుడు ఫైనల్ గా ప్రభుత్వము అరెస్ట్ పరంగా అసెంబ్లీ పరంగా కూడా తీవ్రమైనటువంటి ఎలిగేషన్లు వేసినప్పుడు మాత్రం తన మీదకి ఇట్లా ఎందుకు వస్తుంది అనేటువంటి పశ్చాత్తాపం ఇక్కడ కనిపించింది. అది ఇక్కడ కూడా అదే కనిపించింది తప్ప పిల్లాడి గురించి కానీ ఇంకోటి కానీ ఫైనల్ గా నా కొడుకు ఎంతో అతను కూడా అంతే అన్నాడు. ఆ మాటలు నిజంగా మెచ్చుకోవాలి అంతే తప్ప. సో ఈ ఓవరాల్ ఇన్సిడెంట్ లో నాకు అనిపించినటువంటి ఫీలింగ్ అయితే ఇది. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.